నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన విషయం మనం చూస్తే పూర్తిగా శిథిలమైన రామభద్రాపురం బొబ్బిలి రోడ్ మనం చూస్తూ ఉన్నాం. ప్యాచ్ అంత తూచ్ అన్నట్టు కనిపిస్తూ ఉంది. సంక్రాంతి నాటికి గుంతలు లేని రోడ్లు హామీ హులుక్కే. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే మాదిరి పనులు. నియోజకవర్గంలో అధ్వానంగా ఎనభై శాతం రోడ్లు అవస్థలు పడుతున్న ప్రజలు. సంక్రాంతి పండుగ నాటికి గుంతలతో కనిపిస్తున్న రోడ్లు అద్దంలా మెరిసేలా చేసి చూపిస్తామని సీఎం చెప్పిన మాటలు నీటి మూటలుగానే మిగిలిపోయాయి. చాలా చోట్ల రోడ్లు మరమ్మతుల పనులు ఎక్కడ వేసిన గొంగులు అక్కడే అన్న చందా ఉన్నాయి. ఫలితంగా దారి పొడవున గుంతలు, రాళ్ళు తేలిన రోడ్లు కనిపిస్తూ ఉన్నాయి. అధ్వానంగా తయారైన రోడ్ల మీదుగా ప్రయాణం చేయాలంటే నరక యాతన అనుభవిస్తూ ఉన్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పండుగ పోయి నెల రోజులు కావస్తున్న రోడ్లు బాగు చేయలేదని విమర్శిస్తూ ఉన్నారు. ఇంకేముంది, ఎన్నికల హామీల్లోగా రోడ్లు వేస్తామన్న హామీ కూడా నెరవేర్చని మండిపడుతూ ఉన్నారు. డెబ్బై శాతం రోడ్లు దెబ్బతిని ఉన్నాయి. బొబ్బిలి నియోజకవర్గంలోని రామభద్రాపురం, బొబ్బిలి, బాడంగి, తెర్లం మండలాల్లో డెబ్బై శాతం రోడ్లు వర్షాలకు దెబ్బతిన్నాయి. వీటిలో కొద్దో గొప్ప వాటికి మరమ్మతులు చేశారు తప్ప మిగిలినవి అలాగే ఉన్నాయి. పండుగకు ఊరొచ్చిన వారంతా చీ ఇవేమి రోడ్లని అసహనం వ్యక్తం చేస్తూ ఘటనలు కోకొల్లలు. సీఎం, డిప్యూటీ సీఎం ఇచ్చిన హామీలు ఇంకా నెరవేర్చలేదని అంతా అనుకున్నారు. అయితే మంజూరు కాని నిధులు అన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. బొబ్బిలి నియోజకవర్గం వ్యాప్తంగా రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. రామభద్రాపురం మండలంలో రామభద్రాపురం నుంచి బొబ్బిలి, అలాగే రామభద్రాపురం నుంచి బాడంగి, తెర్లాం మండలం, తెర్లాం నుంచి బొబ్బిలి, బాడంగి మండలాల్లో పినపింగి నుంచి ఆకులకట్ట, బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో మరికొన్ని రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రాళ్లు తేలని రోడ్లు, తెగబడిన రహదారులు, గుంతలతో నిండిన రోడ్లే ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటి నిర్మాణం కోసం నిధులకై ప్రతిపాదనలు పంపించినా ఇప్పటికీ నిధులు మంజూరు కాకపోవడం చాలా బాధాకరం. కొన్ని రోజుల క్రితం పదుల సంఖ్యలో రోడ్లు బాగోలేకపోవడంతో తుఫాను వర్షాలకు ఇప్పుడు వందల సంఖ్యలో రోడ్లు దెబ్బతిని పాడైపోయాయి. రోడ్లే స్వయంగా చూస్తున్న పాలకులు, అధికారులకు ఇవే పట్టడం లేదని ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, సగం మరమ్మతులు జరిగాయి. రామభద్రాపురం, బొబ్బిలి, బాడంగి, తెర్ల మండలాల్లో నూట అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల వ్యయంతో ముప్పై నాలుగు పాయింట్ ఆరు వందల ఐదు కిలోమీటర్ల వరకు రోడ్ల మరామతులు ఆ చేపడుతున్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, బిగ్ స్క్రీన్ పై మనం చూస్తూ ఉన్నాం, పూర్తిగా శిథిలమైపోయిన రామభద్రాపురం బొబ్బిలి రోడ్లు చూస్తూ ఉన్నాం. రామభద్రాపురం నుంచి బాడికి వెళ్లే రోడ్ల పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. అధ్వానంగా రామభద్రాపురం నుంచి సోంపురం వెళ్లే రోడ్లు ఒక్కటని కాదు, పూర్తి పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం రోడ్లన్నీ కూడా బొబ్బిలి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కోడలతో ప్రధానమైన రహదారులు ఎక్కడ అయితే అక్కడ మొత్తం కూడా శిథిల వ్యవస్థలో ఉన్నాయి. నిజంగా వాస్తవంగా ద్విచక్ర వాహనాలనే కాదు, భారీ వాహనాలనే కాదు, ఇవన్నీ కూడాను రోడ్డుపై వెళ్ళాలంటే మాత్రము మరామతులు అయితే మాత్రం చేపించుకోవాల్సిందే. ఏ మాత్రము అప్రమత్తంగా ఉన్నా ప్రాణాలైతే మాత్రం ఉస్కాకన్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. చూస్తూనే ఉన్నాం, ప్రధాన రహదారి రాజాం నుంచి రామభద్రాపురం అనేది కూడలి హైవేకి, ఇవి రాయపూర్ వెళ్ళాలన్నా సరే, ఇటు వైజాగ్ వెళ్ళాలన్నా సరే, ఎటు పక్క చూడాలన్నా పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం రోడ్లన్నీ ఆ స్థితిగతులు అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి ఒకసారి మనం చూస్తే సగం మరమ్మతులు అయితే వీటిలో కొన్ని రోడ్లు సగం వరకు మాత్రమే మరమ్మతులు అయినట్లు తెలుస్తూ ఉంది. అధికార సమాచారం రెండు కిలోమీటర్ల మేర రోడ్లు ఇంకా మరమ్మతులకు నోచుకోలేదు. అలాగే నియోజకవర్గంలోని జిల్లా పరిధిలోని గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే రోడ్లు నూట అరవై నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్లతో నలభై ఏడు పాయింట్ సున్నా మూడు ఏడు కిలోమీటర్ల మేరకు బాగు చేస్తుండగా వీటిలో ఇరవై తొమ్మిది పాయింట్ నూట ముప్పై ఏడు కిలోమీటర్ల పనులు జరిగాయి. ఇంకా పదిహేడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు పనులు మిగిలి ఉన్నాయి. ఇప్పటికే పూర్తి చేసిన స్టేట్ హైవే జిల్లా పరిధిలోని రోడ్లకు అధికారులు బిల్లులు అప్లోడ్ చేసిన కాంట్రాక్టర్ల ఖాతాలో ఇంకా జమ కాలేదు. అయితే మనం చూస్తూ ఉన్నాం, అదుపు తప్పితే ప్రమాదమే. మండలంలోని రామభద్రాపురం రాజాం వెళ్లే రహదారితో పాటు రామభద్రాపురం నుంచి బొబ్బిలి వెళ్లే రహదారి శిథిలమై అధ్వానంగా తయారయ్యాయి. ఇలాంటి రోడ్లపై వెళ్తుండగా వాహనాలు అదుపు తప్పితే ప్రమాదమేనని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అత్యవసరమని కొంచెం వేగంగా వెళ్తే ఆసుపత్రి పాలు అవ్వాల్సిందని అంటున్నారు. ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే చూస్తూ ఉన్నాం, ఒకసారి ఆర్ఎంబి ఏఈ బొబ్బిలి ప్రణయ్ ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. రామభద్రాపురం నుంచి ప్రతిపాదనలు అయితే పంపించాం. బొబ్బిలి తెర్లం నుంచి బొబ్బిలి రామభద్రాపురం నుంచి బాడికి వెళ్లే స్టేట్ హైవేలపై నాలుగు సార్లు ప్రతిపాదనలు పంపించాం. అయినా నిధులు మంజూరు కాలేదు. నిధులు కేటాయించి ఇచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తామని ప్రణయ చెప్తూ ఉన్నారు. బొబ్బిలి ప్రణయ అయితే చెప్తూ ఉన్నారు. అయితే క్షేత్రస్థాయిలో అయితే మాత్రం పూర్తిగా ప్రతిపాదనలు అయితే పంపించాం. ఇంకా బిల్లులు ఇంకా అక్కడి నుండి రాగానే మేము ఖచ్చితంగా పనులు అనేది ప్రారంభిస్తాము. ఏది ఏమైనప్పటికీ కూడాను అసలు ఉదయం నుండి మళ్ళీ పడుకునేంత వరకు కూడాను అసలు మనం రోడ్లపై తిరుగుతూ ఉంటే మనం ఇంటికి క్షేమంగా వెళ్తామా అన్నట్టుగా అయితే మాత్రం రోడ్లు అధ్వానంగా మారింది. ఖచ్చితంగా వీటిపైన అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా మనకు కావాలి. అలాగే మరొక కథనం ప్రధానంగా ప్రధానంగా మనం చూస్తే రామభద్రాపురంలోనే మనం చూస్తే అసలే భారీ వాహనాలు అసలే ఇరుకు రోడ్లు, అదే రోడ్లో భారీ వాహనాలు రాకపోకలు అధికమయ్యాయి. దీంతో నిత్యం ట్రాఫిక్ అంతరాయం కలుగుతూ ఉంది. ముందుకు కదలాలంటే గంటల కొద్దీ వేచి ఉండాల్సి వస్తుంది. ఇది అంతర్రా రాష్ట్ర కూడలుగా పేరొందిన రామభద్రాపురం గ్రామం మధ్య గుండా వెళ్లాలంటే ప్రధాన రోడ్డు పరిస్థితి. ఇదే దారిలో ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలతో పాటు విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాలు, సాలూరు పట్టణం నుంచి అధిక లోడు పొడివాటి వాహనాలు తరచూ వస్తూ వెళుతూ ఉండడంతో ట్రాఫిక్ సమస్య నెలకొంటుంది. ఇరుగు రోడ్డు కావడంతో ట్రాఫిక్ అంతరాయం తొలగించే పనిలో పోలీసులు కూడా కష్టతరమవుతుంది. బైపాస్ రోడ్డు మీదుగా భారీ వాహనాలు తరలించాలంటే గ్రామ మధ్యలోనే రోడ్డు గుండా వాటిని రానిదని స్థానికులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉన్నాం, ఇది రామభద్రాపురం బొబ్బిలి నియోజకవర్గం రామభద్రాపురం ప్రధానమైన కూడలి. ఈ రోడ్లో వెళ్ళాలంటే మాత్రము ఇది ఒకటని కాదు, ఇక్కడ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మధ్యప్రదేశ్, వైజాగ్ ఇలాగ ప్రధానంగా నాలుగు కూడల్లో కూడా ఈ యొక్క రోడ్డు మార్గం మధ్య వెళ్ళాలి. భారీ వాహనాలు వస్తే మాత్రము ఒకసారి మాత్రం ఏమైనా ట్రాఫిక్ జరిగిందా తలనొప్పిగా మారుతున్న వైనమైతే మనకు కనిపిస్తూనే ఉంది. అలాగే ప్రధానంగా మరో కథనం మనం చూస్తే పొలాల్లో ధాన్యం, రైతు కళ్ళల్లో దైన్యం. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకునేందుకు అన్నదాతకు ఆపసోపాలు పడుతూ ఉన్నాడు. బస్తాల కొద్ది ధాన్యం పట్టుకుని ప్రభుత్వం ఎప్పుడు కొనుగోలు చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇన్నాళ్ళు అపరాలు పంటలకు నష్టం కలగకూడదని ఖరీఫ్ వరి నూర్పుడు చేయలేదు. కోసిన పంటలను కుప్పలుగా వేసి పొలాల్లోనే ఉంచేశారు. ప్రస్తుతం అపారాలు చేతికి వచ్చినాక నూర్పుడు చేసి ధాన్యం సిద్ధం చేస్తారు. అయితే వాటిని కొనే నాదుడే ఇప్పుడు కొరవయ్యాడు. చివరి గింజ వరకు ధాన్యం కొనుగోలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం చివరికి చేతులెత్తేసింది. టార్గెట్ పూర్తయిందని కొనుగోళ్లు నిలిపివేశారు. దీంతో రైతులు అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి. తప్పని పరిస్థితుల్లో కొంతమంది నష్టానికి దళారులు ధాన్యం అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ధాన్యం కొనుగోలు ప్రారంభించాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఈ చిత్రంలో కనిపిస్తుంది సంతకవిటి మండలంలోని మందరాడ, చింతలపేట గ్రామాల మధ్య పంట పొలాల్లో సిద్ధం చేసిన ఆ ధాన్యం బస్తాలైతే చూస్తూ ఉన్నాం. నిజంగా రైతుకు ఆరుగాలంలో చేతికి రావాలంటే కష్టాలే పడుతూ ఉన్నాడు. చేతికి వచ్చిన పంటను కూడా పూర్తి స్థాయిలో గిట్టుబాటు ధర వస్తుంది అనేసరికి పూర్తిగా అమ్మలేని పరిస్థితి వైన కనిపిస్తూ ఉంది. అయితే దీనికి ఆరుగాలంలో అయితే మాత్రం రైతు సకాలంలో బయటకు తీసుకొని వచ్చే ప్రభుత్వానికి అయితే ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకనంటే కొన్ని అకాల వర్షాలు, తర్వాత పొలాల్లో పంటలు కూడా ఉండడంతో ధాన్యం కూడా బయటకు రాకపోవడం. అయితే ఇప్పుడు సిద్ధంగా ఉన్నాయి, పొలంలో చూస్తే సిద్ధంగా సిద్ధంగా అయితే ఉన్నాయి, బస్తాలతో నిండి ఉన్నాయి ధాన్యం అనేది. కానీ ఇప్పుడు టార్గెట్ పూర్తయిపోయింది కాబట్టి కొనలేని పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఇవన్నింటిలో కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ప్రజలు వాపోతూ ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.